అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా సిరిసిల్లాలోని రామ్ బగీచా మండపం వద్ద స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగింది. అయితే ఈ సంవత్సరం స్వామివారి విశిష్టత ఏంటి అంటే, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మొట్టమొదటిసారిగా ముప్పై అడుగుల మట్టి విగ్రహాన్ని మనము రూపొందించి స్వామివారిని ప్రతి ప్రతి ప్రతిష్ఠించినాం. అలాగే ఇంకో ప్రాముఖ్యత ఏంది అని అంటే, ఈ సంవత్సరము స్వామివారి నిమజ్జనం కూడా ఇక్కడనే, అంటే మన మండపం వద్దనే ఇక్కడనే ప్రతి ఒక్క సిరిసిల్లాలో ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ ఈ సంవత్సరము నిమజ్జనం రోజు అంటే ఆరో తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి స్వామివారికి అభిషేకంతో పాటు నిమజ్జనం అనేది జరగబడును. భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ దీన్ని యూజ్ చేసుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా పర్యావరణాన్ని కాపాడడానికి మనము ఈ సంవత్సరము న్యాచురల్ మొత్తం బంకమట్టితోని ప్లస్ న్యాచురల్లో దొరికే గడ్డి, బంకమట్టి, ఇతర ఇతర పదార్థాలతోని స్వామివారిని రూపొందించడం జరిగింది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని అరికట్టాలని ఒక ఉద్దేశము, ప్లస్ గత పోయిన పన్నెండు పదమూడు సంవత్సరాల నుంచి చూసుకుంటే ఏదున్నా కూడా అంటే రాంబగీచా మండపం అనేది మనం పెట్టిన విగ్రహాన్ని పెట్టిన తీరును చూసి బయట కూడా అదే ఫాలో అవుతున్నారు. సో మనం ఈ సంవత్సరం నుంచి కూడా అదే మట్టి వినాయకుడిని పెట్టి అందరికి ఒక మెసేజ్ లెక్క ఇద్దామనే ఉద్దేశంతో పెట్టాం.